ఏంట్రా ఒక్కడవే ఎక్కడేం చేస్తున్నా? వరదల వల్ల స్కోరింగ్ ఆగిపోయింది. ప్రస్తుతానికి ఇది దొరికింది, దీంతో అడ్జస్ట్ అవ్వు. ఇంట్లో ఇరుక్కుపోయి ఒక్కరోజు కూడా ప్రశాంతంగా జాయింట్ కొట్టలేదురా. నువ్వు ఒక్కడవే ఉంటావుగా, ఎంజాయ్ చేయి.
హ్మ్. నేను డ్రగ్స్ చేసి వన్ వీక్ అయింది.
వన్ వీకా? నువ్వు స్మోకప్ చేయకుండా ఒక్కరోజు కూడా ఉండలేవు కదరా.
నా దగ్గర ఉన్న డ్రగ్స్ మొత్తం అయిపోయినాయి. డ్రగ్స్ దొరక్క పిచ్చోడిని అయిపోయాను. చివరికి ఆ డ్రగ్స్ కోసం అదే వరదల్లో బయటకు వచ్చాను. నాకేం జరుగుతుందో అర్థం కాలేదు. నేను ఇంకా అదే మత్తులో ఉన్నాను.
ఆ పాప నవ్విచ్చినంత హై హ్మ్. ఇంకా ఎన్ని డ్రగ్స్ కొట్టినా రాదురా.
రే, అయితే ఇన్ని రోజులు అదే హైలో బతికేసావు అన్నమాట.
ఒకరికి సాయం చేస్తే ఇంత హై వచ్చిందంటే కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి సాయం చేస్తే ఇంకెంత హై వస్తుంది. అందుకే వరదల్లో చిక్కుకున్న ప్రతి ఒక్కరికి నా వంతు సాయం చేసుకుంటూ వచ్చా.
గ్రేట్, మంచి పని చేసావు.
ఇన్నాళ్ళు మత్తులో రాయిగా మిగిలిన నేను మనిషి తత్వం అర్థం తెలుసుకున్నా, మానవత్వం విలువ తెలుసుకున్నా.
ఓకే ఫైన్, మత్తు వదిలేసి మనిషిలా మారావు. కాకపోతే నా దగ్గర ఉన్న కొంచెం సరుకు నీళ్ళలో పడేసి నాకు ఇలా క్లాస్ పీకుతావేందిరా?
హ్మ్. క్లాస్ పీకడం కాదురా, మత్తులోంచి బయటకు వస్తే జీవితం బాగుంటుందని చెప్పదలుచుకున్నాను.
నువ్వు చెప్పిన మంచి మానవత్వం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి లైక్ కామెంట్ వరకే. రియల్ లైఫ్లో ఎవడి లైఫ్ ఆడిష్టం, ఎవడికి నచ్చినట్టు ఆడుంటాడు. ఈ విషయంలో డిస్కషన్ అనవసరం. ఎప్పుడైనా సరుకు కావాలంటే ఫోన్ చేయి.
మాటలతో చెప్తే ఎవరు మారరు. అలా మారేలా అయితే మన దేశంలో అందరూ మహాత్ములే ఉండేవారు. భగవద్గీత చదివిన ప్రతి ఒక్కరు అర్జున్లా అయ్యేవారు. ఎవరికి వాళ్ళు రియలైజ్ అవ్వాల్సిందే. ఒక్కసారి ఆలోచించండి, ఈ డ్రగ్స్ కూడా మీ జీవితంలో వరదలు లాంటివి. ఒక్కసారి బయటకు వస్తే మీ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.